వెలుగు మొదలైతే పగలు, వెలుగు వెళ్లి చీకటి కమ్మితే రాత్రి. ఈ రెండిటికీ మధ్య ఉండేది సంధ్యా సమయం. దానినే మనం సన్‌సెట్ అంటూ వ్యవహరిస్తాం. కొన్ని ప్రాంతాల్లో ఈ సన్‌సెట్ పాయింట్‌ను మనం చూస్తాం. కానీ మనకు కనిపించని సంధ్యా సమయం ఒకటి ఉంటుంది. అది మనకు స్పష్టంగా కనిపించదు. కానీ ఆకాశం నుంచి చూస్తే వెలుగు చీకట్ల మధ్య ఓ విభజన రేఖ కనిపిస్తుంది. భూమి తిరుగుతున్న కొద్దీ అది నిరంతరం కదులుతూనే ఉంటుంది. ఇలా రాత్రిని పగలును విభజించే రేఖను సాంకేతికంగా టెర్మినేటర్ అని పిలుస్తారు. భూమి మీద దాదాపు అన్ని ప్రాంతాల్లో రోజు రెండుసార్లు ఈ ప్రక్రియ జరుగుతుంది. టెర్మినేటర్ రేఖ వాటిపై నుంచి కదులుతూ వెళ్తుంది. భూమికి నాలుగు వందల కిలోమీటర్ల ఎత్తున తిరుగుతున్న అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం నుంచి ఈ టెర్మినేటర్ రేఖను నాసా చిత్రించింది. తాజాగా తమ ఇన్స్టాగ్రామ్ అకౌంట్లో ఆ ఫోటోలను పోస్ట్ చేసింది. ఈ ఫోటోల్లో అన్నింటికన్నా పైన నల్లని అంతరిక్షం, దాని దిగువన నీలిరంగులో భూమి వాతావరణం, దాని కింద భూమిపై పడి తెలుపు రంగులో ప్రతిఫలిస్తున్న కాంతి, ఆ దిగువన బంగారు రంగులోని సంధ్యాసమయ కాంతి, అన్నింటికన్నా కింద ఇంకా రాత్రి చీకట్ల వల్ల నలుపు రంగులో కనిపిస్తున్న భూమి ఉంటాయి.